అధ్యక్ష, గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుతున్న హాస్టల్స్కు, అంటే ఇది ఓన్లీ బీసీ హాస్టల్స్కి అధ్యక్ష, మరి ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి దానికి ప్రత్యేకంగా రెనివేషన్స్ కోసం బడ్జెట్ కూడా కేటాయించారు అధ్యక్ష. అదేవిధంగా మరి మేము 151 151 అని చెప్పి పేపర్లకి ప్రెస్సులకి చెప్పుకునేవారు కనీసం 5 సంవత్సరాల్లో ఒక్క బీసీ హాస్టల్స్ కూడా రెనోవేషన్ చేయలేదు, ఒక ఎమ్మెల్యే కూడా దాన్ని పరిశీలించిన పరిస్థితికి పోలేదు అధ్యక్ష. మరి ఎన్డీఏ కూటమి సభ్యులు సొంత నిధులతో తాత్కాలికంగా ఇమ్మీడియట్గా కావాల్సిన నిధులు వాళ్లే కేటాయించుకొని 56 మంది ఎమ్మెల్యేలు తన సొంత నిధులతో కూడా మరమ్మతులు చేపించారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, అందులో మీరు కూడా ఉన్నారు అధ్యక్ష, ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు, పరిటాల సునీతమ్మ గారు ఉన్నారు, బాలయ్య బాబు గారు ఉన్నారు, నేనున్నాను, ప్రసాద్ గారు ఉన్నారు, హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒక సలహా ఇచ్చారు అధ్యక్ష, ఎంపీలందరికీ లెటర్లు రాయండి, ఎంపీలందరితోనూ ఒక్కొక్క కోటి రూపాయలు మీరు బీసీ హాస్టల్స్కి రెనోవేషన్స్ కోసం మీరు ఒక్కొక్క కోటి రూపాయలు తీసుకోండి అని అడిగారు అధ్యక్ష. అందరు ఎంపీలకి లెటర్ రాసాం. కొంతమంది ఎంపీలు, కర్నూలు ఎంపీ గారు మరి అప్పలనాయుడు గారు కూడా ఆల్రెడీ మాకు శాంక్షన్ చేశారు అధ్యక్ష. దాంతో అదే కాకుండా ఎక్కడైతే పార్లమెంట్లో ఉన్న పరిశ్రమలందరికీ లెటర్లు రాసాం అధ్యక్ష, మాకు సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వండి, మీ పార్లమెంట్ పరిధిలో ఉన్న హాస్టల్స్ అన్నిటికీ రెనోవేషన్ కోసమని కొంతమంది స్పందించారు అధ్యక్ష. అదే విధంగా కలెక్టర్లకు కూడా లెటర్లు రాసాం అధ్యక్ష, కలెక్టర్లు కూడా బడ్జెట్ కేటాయించారు అధ్యక్ష. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ హాస్టల్స్ అన్ని రెనోవేషన్లు అన్ని మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.